భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఉద్యమకారులు ఈ దేశం కోసం ఎలాంటి కలలు కన్నారో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చంద్రశేఖర్ ఆజాద్ తన 15 ఏళ్ల వయసులో ఇంటి నుంచి పారిపోయాడు. అమ్మ నాన్న చాలా పేదవాళ్ళు. ఇంట్లో తినడానికి తిండి లేదు. ఇల్లు వదిలేసి బెనారస్ వచ్చి ఉద్యమకారులతో చేరాడు. ఆ ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర దోచుకొని తీసుకువెళ్తున్న ఓ సంపదను, కొకోరి రైలును దోపిడీ చేసి వీళ్ళు తీసుకువచ్చారు. ఆ దోపిడీలో కొంచెం ధనం వచ్చింది, డబ్బులు వచ్చాయి. ఆ సమయంలో వాళ్ళ అమ్మ నాన్న నుంచి ఒక కబురు వచ్చింది. ఈ దగ్గరికి ఏవైతే డబ్బులు వచ్చాయో అందులోనే కొంచెం మాకు కూడా ఇవ్వు, మాకు ఈ పేదరికానికి కొంచెం సహాయం అవుతుందని అడిగారు. చంద్రశేఖర్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, నా గన్నలో రెండే బుల్లెట్లు ఉన్నాయి, ఆ డబ్బులైతే ఇవ్వలేను, కానీ ఈ గన్నలో, ఈ రివాల్వర్లో రెండు బుల్లెట్లు ఉన్నాయి, అవైతే ఇవ్వగలనని చెప్పాడు. డబ్బులు దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి కాపాడడానికి చాలా అవసరం అని చెప్పాడు. అలాంటి దేశం భగత్ సింగ్ది, అలాంటి దేశం చంద్రశేఖర్ ఆజాద్ది, అలాంటి దేశం ఝాన్సీ లక్ష్మీబాయిది. ఇప్పుడు దోచేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు. కోట్లున్నోడికి అన్ని ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి, పేదవాడికి మాత్రం కనీసం ఇల్లు స్కీమ్ కూడా వర్తించదు. అంత దారుణంగా దోచేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, నాకు అనిపిస్తుంది ఒక ఉద్యమం ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, ఈ చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు చేశారు. ఇప్పుడు మళ్ళీ మనం ఒక మరో పెద్ద ఉద్యమం చెయ్యాలి. మన దేశం కోసం, మన ధర్మం కోసం మళ్ళీ మనం పోరాడాలి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదంతో ప్రజలు చనిపోతుంటే వీళ్ళు గవర్నమెంట్ ఆర్టికల్ 370 ఎత్తేస్తే దానికోసం ఇప్పుడు పార్టీలు ఏకమైపోయి ఓ గోల చేశాయి. అలాగే రామ మందిరం, రాముడు గుడి కట్టుకుంటాం అయోధ్యలో, రాముడు జన్మించిన స్థలంలో అంటే దానికి వ్యతిరేకంగా ఓ పార్టీలన్నీ, విపక్షాలన్నీ ఏకమైపోయి గోల గోల చేశాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈ వక్ఫ్ బోర్డు ప్రకారం, వక్ఫ్ బిల్లు ప్రకారం ఎక్కడ కొన్ని సామాన్యులు భూములు లాక్కునే అవకాశం లేకుండా ఒక చట్టం చేస్తే వీళ్ళందరూ ఏకమైపోయి ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మనం అందరం కలిసి పోరాడాలి, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.